నమస్తే అన్న, అందరికీ నమస్కారం. జీసీసీ దేశాలు, గల్ఫ్ దేశాలన్నీ కలిసి ఒకటే ఒక విజిట్ వీసాను తీసుకురావాలని చెప్పి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. ఇందులో భాగంగా ఏకీకృత గల్ఫ్ వీసా వచ్చే ఏడాది ప్రారంభం కానుంది. వివరాల్లోకి వెళితే ఈ యొక్క వీసా హోల్డర్లను జీసీసీ దేశాలలోకి ప్రవేశించడానికి ఈ యొక్క వీసా అనుమతినిస్తుంది. మరియు ఆ యొక్క దేశాల మధ్య వచ్చే పర్యాటకులు మరియు సందర్శకుల కదలికను సులభతరం చేస్తూ ఉంది. ఇది ఆర్థిక వృద్ధి ఇంజనుగా పర్యాటక పాత్రను మెరుగుపరుస్తూ ఉంది. ప్రతి సభ్య దేశాల్లో పర్యాటక రంగంలో పెట్టుబడులకు కొత్త అవకాశాలను ఇది తెరుస్తుందని చెప్పేసి జీసీసీ కమిటీ అయితే అభిప్రాయపడుతూ ఉంది. గల్ఫ్ దేశాలు ఏవంటే అందరికీ తెలిసిన విషయమేనా, Kuwait, U A E, Saudi, Bahrain, Oman, అలాగే మనం చూసుకుంటే ఖతారు దేశం. ఈ యొక్క ఆరు దేశాలు కలిసి ఒక దేశంలోకి మనము యుఏఈలోకి ప్రవేశించిన తర్వాత ఇతర గల్ఫ్ దేశాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క దేశాల్లోకి మళ్ళా మనం వెళ్ళాలంటే వీసా అప్లై చేసుకోవాలి, వీసా రావాలి, మళ్ళా టికెట్ తీసుకొని వెళ్ళాలి. అలా లేకుండా ఒకటేసారి గల్ఫ్ వీసా ఇచ్చేస్తే ఒక వీసా తీసుకున్న తర్వాత ఈ యొక్క ఆరు దేశాలలో పర్యాటకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తిరిగి రావచ్చని చెప్పేసి ఏకీకృత వీసాను తీసుకొని వస్తూ ఉన్నారు. ఇది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ప్రారంభంలో ఈ యొక్క వీసాను తీసుకువచ్చి పర్యాటకులందరూ ఆయా దేశాల్లో పర్యటించడం వల్ల ఆయా దేశాల్లో పర్యాటక రంగం అభివృద్ధి చెందుతూ ఉంది. తద్వారా ఉపాధి అవకాశాలు మెరుగవుతాయి. తద్వారా ఆ యొక్క దేశాల ఆర్థిక వ్యవస్థ కూడా వృద్ధి చెందుతూ ఉంది. మరి ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే కువైట్ మరియు అన్ని దేశాలు కలిసి ఈ నిర్ణయం తీసుకోవడానికి చమురుయేతర ఆదాయాన్ని సృష్టించుకోవాలి. భవిష్యత్తులో చమురుకు డిమాండ్ తగ్గిపోతూ ఉందన్న నేపథ్యంలో ఇటువంటి వీసాలను తీసుకురావడం, పర్యాటకులను ఆకర్షించే విధంగా కట్టడాలు, ప్రాజెక్టులు ఆయా దేశాలు చేపడుతూ ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.